అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూను? సో నేను వచ్చి Wednesday పూజ అండి. బుధవారం అయితే ఇలాగా గుమ్మాల దగ్గర కూడా కొంచెం కొంచెం పువ్వులు అయితే వేసుకున్నాను. ప్రతిరోజు పువ్వులు అయితే ఉంటే వేసుకుంటే చాలా మంచిది కదా అనేసి అలాగే పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మామూలుగా దీపం అయితే వెలిగించుకొని ఇలా మందారం అయితే చాలా అంటే ఫోటోలకు సరిపోతున్నాయి. ఇంకా గులాబీలు కూడా కొంచెం కొంచెం వచ్చాయి. ఇంకా బాబా దగ్గర పెట్టాను. నాటు గులాబీలు అయితే కొంచెం పోస్తున్నాయి, ఒకటి రెండు పోస్తున్నాయండి. మందారం అయితే చాలా పెద్దవి చూడండి, చాలా బాగున్నాయి కదా ఫొటోస్కి. ఇలాగ అమ్మవారికి అయితే చూడండి చాలా బాగుంది. అమ్మవారికి ఎలాగో చాలా ఇష్టం కదా రెడ్ అంటే, రెడ్ మందారం అండి. అమ్మవారికి అయితే ఇలా బొట్లు పెట్టుకున్నాను. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. ఇంకా మా ఇంట్లో కింద ఇంట్లో ఉన్నారు శ్రీదేవి వాళ్ళేమో తాటి ముంజిస్తే అలా స్పూన్తో తీసి తింటున్నాము. ఇలాగ మనకి దొరకడం కష్టం కదా, చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంటాయి ఇలాగా. ఇంకా అలా తింటున్నాము. అలా స్పూన్తో రావట్లేదు, అలా మెల్లమెల్లగా తీసి తింటున్నాను. సో నా టిఫిన్ అయితే అయిపోయింది. పూరి అయితే నేను తీసుకున్నాను బయట నుంచి. ఈరోజు మా వారి అదే టిఫిన్ ఏం తేవాలనేసి అంటే పూరి తెచ్చిమన్నాను. అలాగే కాయలు కొన్నాం కదా, పచ్చికాయలు నానపెట్టి ఉంచానండి. ఇంకా నానపెట్టి ఉంచేస్తే మట్టి అంతా పోతుంది కదా, అందుకనేసి వీధిలోకి వస్తే అలా తీసుకున్నాను. ఇంకా రొయ్యలు కూడా వచ్చాయండి, వీధిలోకి వచ్చాయి, తీసుకున్నాను. పకోడీలే చేద్దాం కదా అనేసి రొయ్యలు తీసుకున్నానండి. సమ్మర్లో కూడా కొంచెం బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. బాగుంటాయో లేదనుకున్నాను, గట్టిగానే ఉన్నాయి, చూసి తీసుకున్నాను. అలాగే ఫస్ట్ అయితే కడిగేసి సాల్ట్ వేసానండి, సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా పసుపు, కారం అండి. కారం అయితే మనకి కొందరు కారం ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. మాకైతే సరిపోయినట్టు వేసుకున్నాను. అలాగే ధనియాల పౌడర్ వేసానండి. తర్వాత జీలకర్ర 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 పౌడర్ వేసుకున్నాను.
కొంచెం నానపెట్టుకోవాలండి. ఇంకా మసాలా పౌడర్ కూడా వేసాను. ఇంకా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. పెప్పర్ పౌడర్ అదే మిరియాల పౌడర్ వేసుకోవచ్చండి. కాకపోతే ఇది సమ్మర్ కదనేసి నేను వేసుకోలేదు. ఇప్పుడైతే శనగపిండి ఒక కప్పు వేసుకుంటున్నాను. కప్పు అయితే కప్పు కాదు, కొంచెం అరకప్పులాగా వేసుకున్నాను. ఇంకా కార్న్ఫ్లోర్ ఇంకా కార్న్ఫ్లోర్ వేసుకొని కప్పు వేస్తున్నానండి. మొత్తం వేసేస్తున్నాను. వేసేసి బాగా కలిపి ఒక నిమ్మ చెక్క వేసాను. చికెన్కైనా ఫ్రీ ఫిష్కైనా నిమ్మ చెక్క వేయడం ఏంటంటే చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయండి. మొత్తం కలుపుతుంటే కొంచెం డ్రైగా ఉంది. డ్రైగా ఉండడం ఏంటంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు, వేస్తాను. వేసి కొంచెం జస్ట్ వాటర్ కొంచెం వేసి కలుపుకుంటే సరిపోతుంది. అంత డ్రైగా కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. అలాగే మొత్తం కలిపేస్తున్నాను. కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టేసి. అప్పుడే పకోడీ టేస్ట్గా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. ఎవరైనా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. చూడండి నానిపోయింది కదా. ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాను. డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే వేసానండి. ఎక్కువ వేసినా ఇంకా వేస్ట్, అంటే మనం నాన్ వెజ్కే వాడాలి మళ్ళీ, అందుకని ఇలా వేసుకున్నాను. రొయ్యలు కదా, కొంచెమైనా సరిపోతుంది. ఇంకా ఆయిల్ పక్కన పెట్టుకోవాలి, ఎప్పుడైనా నాన్ వెజ్ మళ్ళీ వండితే వాడుకోవాలి. ఒక్కొక్కటి వేస్తే విడివిడిగా వస్తుంది. సో ముద్ద ముద్దలాగా అయితే వేయకండి. నేనైతే ఒక్కొక్కటిగా వేస్తున్నాను, ఇలా అంటుకోకుండా కొంచెం విడివిడిగా వస్తుంది అనేసి. ఇంకా ఫ్రై అయితే అయిపోయి ఇంకా తీసుకుంటున్నాను.
చూడండి బాగా వేగాయి. ఇంకా తీసుకుంటున్నాను అండి. ఒక ప్లేట్లోకి తీసుకొని చాలా బాగా వేగాయి కదా, చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలాగైతే నేను ఆనియన్స్, లెమన్ కట్ చేసి ఇలా సర్వ్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేయించుకొని వేసుకుంటే చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుందండి. మధ్య మధ్యలో పచ్చిమిరపకాయ తింటే చాలా బాగుంటుంది. అలాగే మరి అంత కారం కాదు, కొంచెం లేతగా ఉన్నాయి. నా ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. రొయ్యల ఫ్రై రెడీ. అలా నిమ్మ చెక్క వేసుకొని అలా అలా తింటే సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా. పిల్లలు కూడా ఇలా ఉంటే ఇష్టపడతారండి తినడానికి. కొందరు పిల్లలు, మా బాబు అయితే రొయ్యల కర్రీ తిండు, సో ఇలా చేస్తే మాత్రం తింటాడు. కొంచెం అయితే వేస్తాను నిమ్మరసం. అలాగే ఆ రోజు చినుకులు పడుతున్నాయి. నేనైతే శనక్కాయలు కూడా బాయిల్ చేసుకున్నాను. చూడండి చిన్న చినుకులు అయితే బాగానే పడుతున్నాయి. ఇంకా బాల్కనీలో కూర్చొని కాయలు తింటున్నాము, చల్లగా ఉంది కదా అందుకనేసి చిన్న చినుకులు అయితే అలా పడుతున్నాయి. అలా కూర్చున్నాము బాల్కనీలో, కొంచెం చల్లగానే ఉంది కదా. ఎలాగో సమ్మర్లో ఇలా చల్లగా ఉండమంటే గ్రేటే కదా. అలాగే మేడపైకి వచ్చానండి. మల్లె పువ్వులు అయితే ఒకే దగ్గర ఒక మూడు పువ్వులు పూసాయి, పెద్దవి, చాలా బాగున్నాయి. ఇంక చాలా ముద్దుగా అనిపించాయి. ఇంకా వీడియో తీస్తాను వెంటనే.
చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయి. అలాగే మొత్తం క్లీన్ చేశానండి. మొక్కలు పెంచడమే కాదు, ఫుల్ వాకింగ్ అయిపోద్దండి. ఫుల్ వాకింగ్ కాదు, ఫుల్ ఎక్సర్సై ఎక్సర్సైజ్ అయిపోద్ది. ఎందుకంటే చాలాసేపు అయిందండి నాకు మొత్తం క్లీన్ చేసుకుని అదంతా తుడిచి ఇంకా మొత్తం ఎక్కడక్కడ పెట్టుకొని ఈ మట్టి కూడా మార్చాను. గతము కిచెన్ వేస్టేజ్తో చేశాను కదా.